అంటే యాజ్ ఎమ్మెల్యేగా వాళ్ళు ట్రీ- ట్రీట్ చేసి
అది మామూలుగా ఇచ్చారు. ప్రతిపక్ష ఆయన ఎక్స్ చీఫ్ మినిస్టర్కి ఇచ్చే హోదా కూడా ఇవ్వాల. అంటే వీళ్ళు ఇవ్వరు, వీళ్ళు ఇచ్చే అవమానించాలి.
హ్మ్.
ఆయన ఆ గేట్లోంచి నడుస్తుంటే ఆయన వెకిలి నవ్వులు నవ్వుకోవాలి. ఆయన మలగవగానే నరిచి ఒక ఒక జబర్దస్త్ కామెడీ షో చేయాలి అసెంబ్లీలో చెప్తే నిజంగా ప్రజల సమస్య చర్చించడానికి ఏ జ్ఞానం ఉన్న ఏ సీనియర్ కేజ్రీవాల్ కూడా ఇంత బాగానే కేజ్రీవాల్ కూడా చర్చ ఉండాలి.
హ్మ్.
అపోజిషన్ ఉంటే కదా, వాళ్ళు మనం ప్రశ్నిస్తే కదా, మనం సమాధానం చెప్తే ప్రజలకి క్లారిటీ వచ్చేది.
హ్మ్.
కనుక ఉండాలని ఆనాడు రామారావు గారు చరిత్ర ఏం తెలుసు వీళ్ళకి?
హ్మ్.
రామారావు గారు ఎందుకు ఇచ్చారు? ఇరవై ఏడు సీట్లే ఉంటే ఎందుకు ఇచ్చారు జనార్దన్ రెడ్డికి?
కానీ అంటే టీడీపీ ముఖ్య నేతలు కావచ్చు, కొంతమంది జనసేన నేతలు కావచ్చు, ఒక ఒక వర్డ్ బాగా బలంగా వినపడుతుంది. ప్రతిపక్ష హోదా ఉంటేనే కాదు కదా, నీకు ప్రజలు ఆల్రెడీ పట్టం కట్టినప్పుడు నీ ప్రజల కోసం నువ్వు కొట్లాడొచ్చు కదా అనేది ఒ- ఒకటి చెప్తా ఉన్నారు.
ప్రజలు పోటాడుతారు. అది మీ అక్కడ ఏ శాస శాసన కాదమ్మా, మీరు శాసనసభకు మీ పిచ్చి వేషాలకి, మీ ఎర్రి వేషాలకి, మీరు ఎకిలి నవ్వులు నవ్వుకుంటానికి, మీరు బల్లలు చే అని పిచ్చి పిచ్చి కూతలు కూయటానికి ఎందుకు అవకాశం ఇవ్వాలి?
అది ఎందుకు మాట్లాడట్లేదు జగను, ఎందుకు రావట్లేదు అనేది?
ప్రజలతో మాట్లాడు, ప్రజలు ఆయనతో ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా లక్షల మంది వస్తున్నారు.
హ్మ్.
ఆయన ప్రజలతో ఉంటున్నాడు, ప్రజలతో మాట్లాడుకుంటాడు.
అంటే కానీ అసెంబ్లీలో మాట్లాడాలి కదా అనేది ఒక ఒక చర్చ.
అసెంబ్లీలో మీరు అసెంబ్లీలో మీరు బుద్ధిగా ఉంటారని ఉంటే మీరు మీరు అసెంబ్లీలో మీరు అల్లరి చేయడానికి సిద్ధంగా ఉన్నారు తప్పితే మీ భుజాలు మీరు పిసుక్కుంటూ మీ మీ మీరు ఊహ ఊహ అనుకుంటూ ఏ ఎవరైనా మాట్లాడినా ఎర్రి నవ్వు ఎర్రి ఎకిలి నవ్వులు మనం చూసాం కదా అని ఎర్రి చిల్లరతనంగాను పిల్లతనంగాను ఒక జబర్దస్త్ కామెడీ షోగా చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీ దగ్గరకు వచ్చి మీ మీ అసెంబ్లీ ప్రజలతో ఉంటాం మాకు తెలుసు.
హ్మ్.
మీ చిల్లర వేషాల కోసం, మీ చిల్లర వేషాలకి మీ కామెడీ షో చేయడానికి అవకాశం ఎందుకు ఇవ్వాలి?
హ్మ్.
ఎందుకు రావాలి? మీకు ఆ జ్ఞానం లేనప్పుడు అపోజిషన్ ఉండాలి. సభలో అపోజిషన్ ఉంటేనే బాగుంటుంది, లేకపోతే ఏముంటుంది, మన పాటికి మనం మన సొంత డబ్బా కొట్టుకొని మనం వెళ్తా తప్పితే ఏముండదు అనే జ్ఞానం వీళ్ళకు ఉండాలి.
హ్మ్. హ్మ్. అంటే మీ మీకేమనిపిస్తా ఉంది ఇప్పుడు Nagababu కి ఎమ్మెల్సీ ఇవ్వడం వల్ల?
ఏం ప్రయోజనం?
అంటే అ- అర్హత ఉన్నవాడికి వెళ్ళింది అనుకోవచ్చు, ఎందుకంటే ఆయన ఎడ్యుకేటెడ్ అనే ఒక ఫీల్ ఉంది కదా.
ఏ ఎంతమంది ఉన్నారు? ఇరవై రెండు మంది గెలిస్తే నీకు నా Nagababu అవసరం వచ్చాడు అని అన్నయ్య కనుక ఏం అర్హత Nagababu కి ఎమ్మెల్సీ వెళ్ళటానికి?
హ్మ్.
కేవలం pawan kalyan అన్నయ్య అంతేగా. ఏమన్నా ప్రజా జీవితంలో ఆయన ఒక చరి ప్రజా జీవితం ఇదిగోండి, ఈ ఈ ప్రజా జీవితంలో ఈయన ఈ పోరాటంలో ఉన్నాడు, ప్రజల కోసం ఇలా నిలబడ్డాడు, ప్రజల కోసం ఇది మాట్లాడాడు, ఈయనకి ఇంత అవగాహన ఉంది. ఎప్పుడన్నా చూ దాఖలాలు ఉన్నాయా?
హ్మ్.
ఎక్కడ ఏం దాఖలాలు ఉన్నాయి? ఏమీ లేవు. ఊరినే ఆయన ఇప్పుడు ఒక గెటప్ వేసుకున్నాడు సినిమాలో, సినిమా వాళ్ళం కనుక ఏ ఏ దీనికి కావాల్సిన గెటప్ ఆ గెటప్ అంతకుముందు ఈ పై బటన్ కూడా తీసుకుని వెళ్ళాడు. ఇప్పుడు వేసి ఒక పెద్ద రకంగా గెటప్లు తప్పితే విషయంలో ఆయన ఏ యోగ్యత అర్హత ఉంది?
హ్మ్.
మిగతా వాళ్ళు ఇరవై రెండు మందిలో లేనిది లేనిది ఏంటి, ఈయనకు ఉన్నది ఏంటి స్పెషల్గా? ఎంత ఊనే ఎంత నా జరుగుతుంది, ఒక ఒక అలగా రాజకీయాలు జరుగుతున్నాయి, ఒక అలగా విధానాలు నడుస్తున్నాయి, అన్న అబద్ధాలు ఆరబోత మీద నడుస్తున్నాయి.
హ్మ్.
అబద్ధాలు అబద్ధాలు అబద్ధాలతో అధికారంలోకి వచ్చారు, వచ్చినా కూడా అబద్ధాలు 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 ఆరబద్ధాలు, డైవర్షన్ పాలిటిక్స్. ప్రజలు వీటిని పట్టించుకోకుండా ఉండటం కోసం ఏదో ఒక డైవర్షన్, వాడిని అరెస్ట్ చేస్తున్నాం, వీడిని అరెస్ట్ చేస్తాం. ఎవరిని అరెస్ట్ చేస్తే ప్రజలకి ఏంటి?
అంటే వాస్తవంగా అండి ఇప్పుడు ఆహ్, 'రామ్ గోపాల్ వర్మ' ఎక్స్‌పెక్టెడే. ఆ! తర్వాత ఇప్పుడు ఎ అంటే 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 ఎక్స్‌పెక్టెడ్ అంటే మనం ఇప్పుడు అరెస్ట్ చేస్తారనే అంశం అనేది నే నేనే నేననేది ఏంటంటే ఎక్స్‌పెక్ట్ చేసిన విధంగానే ఇప్పుడు జరుగుతుంది అరెస్ట్‌లు.
ఎవడికి ఎక్స్పెక్టెడ్ అమ్మా, ఎవడికి అవసరమా? నువ్వు చేస్తే చేసుకు తగలడమమ్మా ఎవరికి? వాడు అదే చంద్ర లోకేష్ చెప్పిందే చేస్తున్నాడు.
అలాగే ఇప్పుడు, ఇప్పుడు ఇప్పుడున్న దాంట్లో కొడాలి నాని కావచ్చు.
ఎవడు కాదు, నేను అనేది ఏమిటంట కొడాలి నాని అరెస్ట్ చేస్తారు, ఏం పీకుతారు? అరెస్ట్ చేసి మీరు పీకేదేంటి, ప్రజలకు ఒరిగేదేంటి?
హ్మ్. హ్మ్.
ఊని ఆయన అరెస్ట్ చేస్తే ఈయన అరెస్ట్ చేస్తే చేసుకోండి,
హ్మ్. అంటే నెక్స్ట్ టార్గెట్ వాళ్ళేనా?
అది చేస్తే చేసుకొని ఏంటో ఎవరైతే ఏంటన్నా ప్రజలకి ఏంటి నువ్వు చేస్తుంది? నా ప్రశ్న అది. నువ్వు ఎవడిని పీక్కుంటావో, ఎవడికి ఎవరన్నా లోపల వేస్తావు, ఎవడు ఎవడికి కావాలి?
హ్మ్. హ్మ్.
వాడు రాజకీయాలు రాజకీయాలు వాడు తింటారు, రేపు వాడు వస్తే మిమ్మల్ని వేస్తాడు. ఈ దరిద్రం మాకు అవసరం లేదు ప్రజలకి.
హ్మ్.
మాకు కావాల్సింది నువ్వు నిన్ను ఎందుకు నువ్వు ప్రజలకి మాకేం చేస్తున్నావు, మాకేం చేస్తున్నావు, పది నెలలు అయింది, నువ్వు ఇంతవరకు చేసిన వాగ్దానాలు ఏం చేసావు?
హామీలు. హ్మ్.
ఇదిగో పోస్ట్ పోన్ చేసి ఇదిగో రేపు ఇదిగో రేపు అంటున్నావు, ఇదేంటి? ఇది అడుగుతున్నావు. మా ఫీజు రీ స్టూడెంట్స్ ఫీజు రీయింబర్స్మెంట్ ఏంటి, మా జాబ్ క్యాలెండర్ ఏంటి, మా నిరుద్యోగ భృతి ఏంటి, మా ప పద్దెనిమిది మా వాలంటీర్స్ బతుకులు ఏంటి?
హ్మ్. హ్మ్.
ఎయ్యి లేదు. ఎయ్యి పిచ్చి వాగుళ్ళు బాగేసి వచ్చేసి వాడిని అరెస్ట్ చేస్తే వీడు ఎవరు చేసుకుని ప్రజలకు అవసరం అది, నీకు అవసరం, నీ సునకానందం, నీ సునకానందం అరెస్ట్ చేసేసి వాడిని చేసేవాడు.
హ్మ్. హ్మ్.
రేపు వాళ్ళు వస్తే మిమ్మల్ని వేస్తారు. ఇంకోళ్ళు నువ్వు రెడ్ బుక్ అంటే రేపు ఇంకోటి ఎల్లో బుక్ అంటాడు, లేకపోతే నువ్వు రెడ్ బుక్ అన్నావు ఇంకోటి బ్లూ బుక్ అంటాడు, ఇంకోడు కాషాయం బుక్ అంటాడు.
హ్మ్.
ఇదే రాజ్యం, ఇదే పరిపాలన, ఎందుకు ప్రజలు ఎన్నుకోరు?
అ అంటే ఫైనల్‌గా అయితే ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాల తర్వాత మాత్రం pawan kalyan వర్సెస్ నారా లోకేష్ ఉంటదంటారా?
అంతే ఉంటుంది, అదే ఉంటుంది, అంతే ఉంటుంది.
ఆ? జగన్ ఉంటాడా?
జ జగన్ ఉంటాడు మెయిన్. జగన్ని ఎదుర్కొంటానికి ఇప్పుడు ముగ్గురు కలిసింది, రేపు ఇద్దరు అవుతారు.
హ్మ్. అంటే జగను, నారా లోకేష్, పవను ఈ వీళ్ళ ముగ్గురుంటారు.
ముగ్గురు ముగ్గురు త్రిముఖ పోటీ ఉంటుంది.
వీళ్ళు ముగ్గురు.
జగను, పవను, లోకేష్.
హ్మ్.
పవన్ ఆశ ఏంటంటే లోకేష్ని కొట్టేయగలుగుతాను. సో ప్రజలు జగన్ వర్సెస్ పవన్ చూస్తారు.
హ్మ్.
సో జగన్ చూశారు, నన్ను చూడండి, ఇప్పుడు ఇప్పుడు ఆడిన డ్రామాలు, అప్పుడు ఇంకే డ్రామాలో ఏదో ఒక డ్రామాలు కాపు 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 ముఖ్యమంత్రి అయ్యే తొలి అవకాశం, ఆ కాపులు అందరూ మన చేతి కాపులు ఎంతవరకు అవకాశం రాలేదు, కాపులు మనం ముఖ్యమంత్రి అవుదాం, ఇలాంటి స్లోగన్లు ఏవి పెట్టుకుంటాడు. అవి పెట్టేసి కాపు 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 ఒక్కసారి అయ్యా ఒక్కసారి అయ్యా కాపులు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉందయ్యా, మీరందరూ ఏకమైతే మనం ఈ ఇలాంటి మాట్లాడతాడు.
హ్మ్. హ్మ్.
ఇలాంటి మాట్లాడి డ్రామాలు యాక్షన్లు అన్నీ చేసేసి ఓ కాపులు రెచ్చగొట్టి అలాంటి ప్రయత్నం ఆయన చేస్తాడు. అందుకని ఆయన నమ్మకం కాపులందరినీ ఏకం చేసుకుంటే మనం అయిపోతాం అని ఒక
హ్మ్.
అంటే pawan kalyan వర్సెస్ రెడ్డియా? కాపు వర్సెస్ రెడ్డి ఉంటుందా మరి అప్పుడు?
కాపు వర్సెస్ అదర్స్.
హ్మ్. అదర్స్ ఇగ.
అదే అది చూద్దాం.
హ్మ్. రైట్.
అదే వాళ్ళ గేమ్ ప్లాన్. అదే కులాలను పట్టుకుని ఎలాడదాం, ఇలా ఏదో ఇప్పుడు గెలిచింది కూడా కులం అందరూ మనకు ఓట్లు బట్టి అని ఫీల్ అయ్యారు.
హ్మ్. హ్మ్.
కులం మొత్తం ఓట్లేస్తే ఆరు పర్సెంట్ తొంభై ఆరు six point nine six percentage కాదు pawan kalyan తెలుసుకోవాలి.
హ్మ్.
నీకు కులం మొత్తం కనుక నీకు ఓట్లేస్తుంటే నీ ఓటింగ్ పర్సెంటేజ్ ఇరవై పర్సెంట్కి వెళ్ళి ఉండేది. నీ ఓటింగ్ పర్సెంట్ ఆరు దగ్గరే ఆగిపోయింది, ఆరు తొంభై ఆరు పర్సెంట్ ఆరు పాయింట్ తొంభై ఆరు దగ్గర ఆగిపోయింది.
హ్మ్.
ఈ ఓట్లన్నీ కూడా టీడీపీ ఓట్లు. నీకు పోయినసారికి ఇక్కడికి తేడా అంతా ఐదు పర్సెంట్ ఓట్లు, ఆ ఐదు అటు వెళ్ళిపోయాయి అంతే.
అవును.
పెద్ద ఏదో నలభై రెండు పర్సెంట్ ప్రజలేమి తిరస్కరించారు తిరస్కరించారు పదకొండు సీట్లు అని సిగ్గు లేకుండా మాట్లాడితే అదే మాట తిరిగి నడితే ఒక ఓటు సీటు కూడా రాలేదు.
హ్మ్.
ఏ పదకొండు సీట్లు నా నలభై పర్సెంట్ ఓట్లు పర్సంటేజ్ మాట్లాడాలి. ప్రజలు నలభై నలభై పర్సెంట్ ఓట్లు జగన్కి వేశారంటే ఐదు కోట్ల ఆంధ్రులు నలభై పర్సెంట్ అంటే ఎంత? రెండు లక్ష రెండు కోట్ల పైచిలుకు అంతమంది ప్రజలు ఆయనకి వేశారు. సీట్లు పదకొండు వచ్చినాయంటే ఒకటి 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 మూడు అది ఒకటే కనుక సీట్లు తేడా వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఆ మాత్రం నీకు పదకొండే వచ్చినాయి ఎర్రి వేషాలు ఎర్రి మాటలు మాట్లాడితే నీకు నిలదీసి నువ్వేమిటి ఒంటరిగా వస్తే నువ్వేంటి, నీ బతుకేంటి?
హ్మ్.
ఒంటరిగా వచ్చినప్పుడు నువ్వేమయ్యావు, నీ బతుకేమైంది?
హ్మ్.
అందుకనే కదా ఇప్పుడు వాళ్ళ కాళ్ళు మోడీ కాళ్ళు పట్టుకుని చంద్రబాబు కాళ్ళు పట్టుకుని మూడు మూడు కాళ్ళు పట్టుకుని కదా వచ్చి ఇరవై సీట్లు తెచ్చుకున్నావు.
హ్మ్.
ఇదే పెద్ద అచీవ్మెంట్ లాగా ఒంటరిగా పోటీ చేసి తెచ్చుంటే నీ దమ్ము చూపించి మాట్లాడుతూ ఉంటుంది.
రైట్.
వాళ్ళ కాళ్ళు పట్టుకుని వీళ్ళ భుజాల మీద ఎక్కి వాళ్ళ కాళ్ళు పట్టుకుని వాళ్ళకి దండాలు పెట్టి వీళ్ళకి మొక్కి సిగ్గు శరం మానేది వదిలేసి ఆ తల్లి తిట్టిన వాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళి కూర్చుని తల్లి తిట్టిన వాళ్ళని చూస్తానని ఆవేశం చంపుకుని రోషాన్ని చంపుకుని చిమునెత్తులు చంపుకుని కేవలం అసెంబ్లీలో అడుగు పెడితే చాలు అన్న ఒక దౌర్భాగ్యపు దీనికోసం వెళ్ళిపోయి ఇక్కడ పెద్ద చిప్పుడు మాటలు మాట్లాడితే ఏముంది?
హ్మ్. రైట్. రైట్.